యుఎస్ లో డాక్టర్ గా స్థిరపడాలని అనుకుంటున్నారా అయితే అతి తక్కువ ఖర్చుతో ఎగ్లెస్ తో సాకారం చేసుకోండి నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్యుడు గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం నమస్కారం అండి అందరికి శుభాకాంక్షలు ఆశీస్సులు అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు అంటే మనం ఏ రకంగా తీసుకోవాలి ఆ ఒక్క చిన్న పదాన్ని మనం ఎలా భావించాలి ఆహార విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు ఆహారం అనేసరికి ఇంతకు ముందున్న ఆహార విధానం వేరు వండే దగ్గర నుంచి పండించే దగ్గర నుంచి తినే దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒక పద్ధతిగా ఉండేది కానీ ఇప్పుడు ఆ పద్ధతులన్నీ ఏమీ కనిపించట్లేదు అంటే మనం ఆహారాన్ని అవమానిస్తున్నాం అనుకోవాలా అసలు ఏమనుకోవాలి అవమానిస్తున్నాం అనటానికంటే మర్చిపోతున్న అన్నమును అన్నంగా చూడటం లేదు అంటే చాలు అన్నమును అన్నంగా చూడమా లేదంటే చాలు ఎందుకంటే అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నమును బ్రహ్మగా చూడుము దేవుడిగా చూడుము అన్నమే ప్రాణశక్తి అన్నమే లోపలికి వెళ్ళే ప్రాణశక్తి నీకు ఇష్టమైందని దేన్ని వదలవు ఆధునిక కాలంలో చెప్పాలి అంటే ఐస్ క్రీమ్ ఉంటుంది ఐస్ క్రీమ్ మొత్తం తింటావు మళ్ళీ అన్నాన్ని ఎందుకు పారేస్తావు నీకెంతవరకో అంతవరకు ఇష్టం రుచి అంతే కాబట్టి అన్నం పరబ్రహ్మస్వరూపం ఆ అన్నాన్ని పరబ్రహ్మస్వరూపంగా చూసి ఆ భగవంతుడి నాకు అన్నం ఇచ్చాడు ఇది రంతిదేవుని చరిత్రలో వస్తుంది దేవుడనే మహారాజు ఆయన చరిత్రలో వస్తుంది కనుక అన్నం గొప్పది ఆ అన్నం సమృద్ధిగా ఉండుగాక అన్నము చేతనే మొత్తం ప్రపంచం బ్రతుకుతూ ఉంది అదే పరబ్రహ్మం ఇప్పుడు అంటే మనకు పురాణ కాలంలో తీసుకున్న మన శాస్త్రాల్లో తీసుకున్న ఆహారానికి కూడా ఇంత ప్రాధాన్యత ఇచ్చారు అంటే మన పెద్దవాళ్ళ విషయం పూర్వీకుల విషయానికి వచ్చినా కూడా కూర్చొని తినే విధానం కానివ్వండి ఆ తినే ముందు నమస్కరించుకునే విధానం కానివ్వండి అయిపోయిన తర్వాత వాళ్ళు ఆచరించే పద్ధతి కానివ్వండి చాలా పద్ధతిగా ఉండేది కానీ ఇప్పుడు మనం అవన్నీ ఆచరించట్లేదు చాలా మళ్ళీ మంచి ప్రశ్న ఇచ్చింది సోదరి మీరు ఇచ్చారు మీకు ముందు అభినందన సహస్రాలు ఈ ప్రశ్నకు గొప్పది ఈ ప్రశ్నకు నేను జవాబు చెబితే మళ్ళీ విమర్శలు వస్తాయి విమర్శలు రాకుండా ఉండుగాక అని ప్ర మా బంధువులారా మీడియాలో మా మాటలు వింటున్న బంధువులు గారా విమర్శించకండి వెనకట ఒకనాడు అన్నం కింద పీట పెట్టేవాడు ఆ పళ్ళెం కింద పీట పెట్టి పీట మీద అన్నం పెట్టిన తర్వాత ఆహారం మీద ఇలా నీళ్లు చల్లి కంటికి ఇట్లా నమస్కారం చేసుకొని అన్నాన్ని స్వాహాకారంగా తీసుకునేవాళ్ళు ఇప్పుడు ఏమవుతుంది చేతులు పట్టుకుంటున్నాం వెళ్తున్నాం తిరుగుతున్నాం తింటున్నాం కూర్చొని తినడంలే కూర్చువి తిరుగుతూ తినేవి కొన్ని ఉన్నాయి తిరుగుతూ తినేవి కొన్ని ఉన్నాయి అది కాదు మనం మనం మనిషిమి రెండు పాదాలున్నాయి రెండు పాదాలు ఉన్నాయి అందుకే చక్కలం ముక్కలం పెట్టుకుని కూర్చొని తినేవాళ్ళం తినే ముందు కాళ్ళు వాళ్ళం ఎన్నెన్నో ఉండే కాలం మారుతూ ఉంది స్వాగతమే కాదని చెప్పలేం కాదని దేనికి కొనలేం కాలంలో మంచి చెడులు అన్ని ఉంటాయి కానీ అన్నం అన్నమే అన్నం అన్నమే బ్రహ్మం బ్రహ్మమే పెద్దలు పెద్దలే ఆ పవిత్రతను రక్షిద్దాం పరిహరించకూడదు వేస్టేజ్ చేయకూడదు ఈ కాలంలో ఎంతో వ్యర్థం అయిపోతుంది అదే అన్నాన్ని ఒక నలుగురికి పెడితే సరిపోతుంది కదా పది మందికి సరిపోతుంది కదా ఇక్కడ అన్నం అన్నందుకు వివాహపు వ్యవస్థ గురించి చెబుతూ వీరేశలింగం పంతులు ఒకటి అంటాడు ఇంత ఖర్చు పెట్టే బదులు అదే ఖర్చు తలుచుకుంటే రెండేళ్లు భార్యాభర్తలు హాయిగా అనుభవిద్దురు కదా ఇది ఈ ఆడంబరానికి వచ్చేసింది నన్ను ఇతరులు దోషంగా పట్టకండి అసలు దోషపట్టాల్సిన అవసరమే లేదు జరుగుతున్న జరుగుతున్న వాస్తవాన్ని చెబుతున్నాం ఆడంబరానికి పోకుండా ఎంతవరకు మంచి ఆ మంచిని పట్టుకుందాం వదలమని కాదు చెయ్యాలి ఎంతవరకు అంతవరకే ఇతరుల కోసం కాదు మీరు కొన్ని కొన్ని దగ్గర నేను మీది మీ మాటల్లో వినున్న పూజలు ఇతరుల కోసం కాదు నా కొరకు నా దేశం కొరకు నా గృహం కొరకు నా పిల్లల కొరకు ఇది దీనికే ఒకటి ఇంకొక మంచి వేద భగవతో బలేన భగవతో వీర్యేణ భగవత స్థేస భగవత కర్మణ భగవత కర్మ కరిష్యామి ఓ భగవంతుడా నీవే నాకు ఇచ్చావు నీవే నా చేత చేసుకుంటావు ఇది నీది నీకే ఆ సృష్టిలో ఉండే పువ్వును నేను పువ్వులు తీసుకొచ్చా నేను పువ్వులు సమర్పిస్తున్నాను అనుకో భగవంతుడిచ్చిన పుష్పాన్ని భగవంతుడి దగ్గర సమర్పించు అదే పుష్పం అది చేసుకున్న భాగ్యం ఒకటి దేవుడి పాదాల మీదకి వెళుతుందో పువ్వు ఒకటేమో ప్రియురాలు యొక్క జడకు వెళుతుంది ఇంకొకటి శవం మీదకి వెళ్తుంది ఇంకొకటో పాదాల కింద పడి నలిగిపోతుంది ఇంకొకటో చెట్టు మీదనే ఉండి ఎండిపోతుంది ఇంకొకటి ఉప్పెనకు పడిపోయి ఎక్కడికో వెళ్ళిపోతుంది కాబట్టి ఇది సృష్టి రహస్యం మంచి చెడు కాదు నీ మనస్సే మంచి నువ్వు పడుకున్న తర్వాత ఈ రోజు నేను ఎన్ని మంచి చేశా ఎన్ని చెడు చేశానని తనకు తనే ఆత్మసాక్షి అదే దైవమై ఆత్మ ఆత్మసాక్షి ఆలోచించుకుంటే అయిపోయా రేపు తెల్లారి ఆ చెడు చెయ్యకు రేపు ఇవాళ పడుకునేటప్పుడు ఏదైతే ఇవాళ నేను చేసిన దాంట్లో తప్పులు ఉన్నాయో ఆ తప్పు నేను రేపు చేయను అనుకుంటే అయిపోయింది అంతే ఇంకేం లేదు ఈ మధ్యన వాహనాలు డడ్ డడ్ డడ్డా అని పోతారు శబ్ద కాలుష్యం అయ్యయ్యో అని అనుకుంటే సాల్ ఆ నీకు వాహనం కావాలి శబ్దంతో ప్రాధాన్యత లేదు మామూలుగా వెళ్ళొచ్చు కానీ పిల్లలు యువత ఉందే కేరింతలు కూడతాయి ఎందుకు అవసరమా అవసరమా కాబట్టి ఇలాంటి అన్య నేను చిన్నదే చెప్పాను ఇంకా వినాయక నిమజ్జనాలు ఇంకా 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 ఆ శబ్ద కాలుష్యం పెరగకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే అన్నారు దాన్ని మంగళవాద్యాలన్నారు బ్యాండ్ భయంత్రి లేని ఇప్పుడు వచ్చాయి వచ్చినా వచ్చినా ఎంతవరకో అంతవరకు అని అన్నీ లిమిట్లో ఉండాలి నా మాటలు కూడా ఎంతవరకు అంతవరకే ఉంటే అప్పుడు ఏమీ ఉండదు లేకపోతే ఏమంటారు ఎక్కువ వాగిండు ఎక్కువ ఉరుతున్నాడు ఆయనకేం పని లేదా అని ఇటువంటివి కూడా వస్తాయి కాబట్టి అది ఏ ఎదుటివాడు ఏ విధంగా భావిస్తే అది గొప్పది మంచిగానే చూద్దాం మంచిగానే విందాం మంచిగా ఇప్పుడు ఈ భోజనం విషయం గురించి ఎలాగో మాట్లాడుకుంటున్నాం కాబట్టి శాకాహారులు మాంసాహారులు అని చెప్పి రెండు రకాల వర్గాలు అయితే ఉన్నారు అంటే అది భగవంతుడు ఆ ఒక సృష్టిలో ఇది ఒక అంతే లేదు అని అంటే మనం సృష్టించుకున్నాం సృష్టించుకుందన్నా భగవంతుడు ఇచ్చిందన్నా అంతే దేనికైనా దేనికైనా అంతే ప్రాణిహింస ప్రాణిహింస చేయకుండా ఏదీ లేదు ప్రాణి హింస చెయ్యకుండా ఏదీ లేదు వామనావతారంలో వస్తుంది హింస లేకుండా ఏదీ లేదు ఆఖరికి నువ్వు అన్నం ఉడికి ఉడికించేటప్పుడు కూడా అందులో ఉండే బ్యాక్టీరియా హింస పడుతూ ఉంది శాపం ఉంది అన్నము తినే ముందు దాని వెనక ఎంతో నష్టం ఉంది ఎప్పుడు దున్నినప్పటి నుండి రైతు దున్నేటప్పుడు చరములు ఉంటాయి లోపల ఉండేటువంటి ఎర్రలు ఇవి ఉంటాయి తెగిపోతుంటాయి ఆ సరీసూపాలు తెగిపోతుంటాయి పోయినప్పుడు వాటి ప్రాణ వాటి శాపం అంతా మనకే అందుకు మొదలు ఎవరు తింటే వాళ్ళకి ఆ శాపం వస్తుంది అందుకు మన పెద్దలేం చేశారు దీపావళి వచ్చింది ఈ వస్త్ర కొత్త వస్త్రం ఈ వస్త్రాన్ని దేవుడి ముందట పెట్టి దీనికి ఇంత పసుపు కుంకుమ పెట్టి ఎందుకు పెట్టారు దీని దారాల వెనక ఈ వ్యవసాయదారుని అప్పటి నుండి నేత నుండి కట్టుకునే వరకు దీని వెనక శాపం ఉంది ఆ శాపం ముందు దేవుడికి పోయి అప్పుడు నాకు అన్నం కూడా అంతే అన్నం దాని వెనక శాపం ఉంది ఆ శాపం దేవుడికి పోయి అప్పుడు మనకు అందుకే ప్రసాద్ ఏదని తినేటప్పుడు తల్లి చూస్తుంది బిడ్డకు బిడ్డకు తినిపించే ముందు తల్లి రుచి చూచి బాగుంది మా బిడ్డ ఇంత తల్లి దేవుడు భగవంతుడు దైవం ఆయనకు చూపించాం మనం స్వీకరించాం దీని వెనక రహస్యం పుష్కలంగా పాపము లేకుండా ఉండదు ఉన్నది కాకుండా దానికి ప్రాయశ్చిత్వాలు ప్రతిదానికి ప్రాయశ్చిత్వం ఉంది అంటే ఇలా పెద్దవాళ్ళు చేసిన ప్రతి ఒక్కటి మనని ఆచరించమని చెప్తే మూఢ నమ్మకం అని కొట్టి పారేస్తాం కానీ ప్రతి దాని వెనకాల ఇంత అర్థం ప్రతి విషయం వెనక ఉంది అనుకునే వాళ్ళు అనుకుంటారు మూఢ నమ్మకాలు అనుకోవచ్చు ఎవరు అనుకుంటే వాళ్ళు వేరు విన్నారా అనుకునే దానికి భావన పరంపరకి ఏమీ లేదు మూఢ నమ్మకాలని మీరు అనుకున్నందుకు కొందరు ఏమంటారు మాంగళ్యాన్ని ఉరితాడు అనేవాళ్ళు కూడా ఉన్నారు కనుక అది దైవంగా భావించి కద్దుకునే వాళ్ళు ఉన్నారు ఉరితాడు కదా అనుకునే వాళ్ళు ఎవరి భావాలు వాళ్లకు కాకుంటే కాకుంటే ఎవరు ఎవరు ఏ విధంగా భావిస్తే అది మనం మంచిగా భావిద్దాం పవిత్రంగా చూద్దాం ఆనందిద్దాం అంతే సంతోషంతో ఇంకా ధన్యవాదాలండి అనేక కృతజ్ఞతలు మహదాశీర్వచనాలందరికీ తవ్వుతున్నాయి శివలింగ దాన్ని అట్లా కప్పేసండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తులు ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుత్వ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి